నల్గొండ కేపీఎం ప్రభుత్వ వృత్తి విద్యా జూనియర్ కళాశాల నూతన ప్రిన్సిపాల్గా డాక్టర్ మేదరి షీభా సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కళాశాల అధ్యాపకులు మర్యాదపూర్వకంగా శాలువాలతో సత్కరించి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో డిఐఓ దసరు నాయక్, ప్రతి ఫౌండేషన్ CEO Gonareddy, principal రాకేన్ కుమార్, సుధారాణి, అధ్యాపకులు జిల్లా నరసింహ, ధనమ్మ, శివకోటి, మల్లెపాక వెంకన్న, శిల్ప, మేరీ, లక్ష్మీ, కోటేశ్వరరాజు, రామకృష్ణ, వెంకటేశ్వర, సునీల్ రెడ్డి, విజయ్ కుమార్, రామస్వామి, యాదగిరి, నరసయ్య, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.